ఏ ఏ ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకోను అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడితే ఒక మాత్రం అంటే అన మాకే.
ఏ మాట ఏ మాట చెప్పు.
అదే మాట మాట మాటి మాటి మాట మాట అందులోడంటావా మందులోడంటావా మందులోడన్న సంగతి గుండెలు కావంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ. ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతల్లికి కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా.
టేకలేమంటావు?
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్యూప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు. కానీ ఆ మాట మాత్రం మాట ఆ మాటనే మాట మాట మాటి మాటికి
ఏ మాట చెప్పు, ఏ మాట? .
ఏడు సిరిసిర పట్టు చీరలా?
ఖచ్చితంగా కావాలి. ఈ తరీక మొత్తం పొద్దంతా కొట్లాడితే రాత్రి పొద్దు ఒకటైతాం.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా ఏం చేసుకున్నా కొట్టాడుకున్నా పీకులు ఆడుకున్నా అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
సమానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడద్దు.
అందుకే ఇద్దరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు సరేనా? కానీ ఆ మాట మాత్రం మనకే మాట మాటకు మాటి మాటి మాట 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 మాటకు
ఏ మాట? ఆ.
గోవిందమ్మో గోడ మీది బొమ్మ ఏ తగిట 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 తగిట.